ఆ ఎద్దు ఏడ్చిన వ్యవసముండదు, రైతు ఏడ్చిన రాజ్యముండదు, భూమి తల్లి గర్భశోకాలే అయ్యా. ఈ పేద రైతుల ఆత్మశోకాలే, ఈ పేద రైతుల ఆత్మశోకాలే. జై శ్రీరామ్. అన్నదాత సుఖీభవ. అన్నదాతల కోసం ఈ వీడియో. రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడదు అని చాలా చక్కటి పాట. చాలా మనకు మన పెద్దలు ఎన్నో విషయాలు నొక్కి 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 ముళ్ళుగడ్డ పెట్టి కుచ్చి కుచ్చి చెప్పినా మనం అర్థం చేసుకోలేకపోయామా, అర్థం చేసుకున్నామా, అర్థం చేసుకొని అర్థం కానట్టు నటిస్తున్నామా అనేది తెలుసుకోలేక నేను కూడా సతమతం అవుతూనే ఉన్నాను. మరి రైతు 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 పేరు మీద సినిమాలు తీసి కోట్లు సంపాదించారు. మరి మొన్ననే పుష్ప సినిమా గురించి కూడా చాలామంది చాలా వ్యాఖ్యలు చేశారు. వాడు అంటే వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు కష్టపడ్డామని లాస్ అవుతామని పెంచుకోవడానికి ప్రభుత్వాన్ని పర్మిషన్ అడిగితే మరి స్పెషల్ షోలు వేసుకొని డబ్బులు సంపాదించుకోమని ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి. మరి రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు ప్రభు అంటే ఎవ్వడూ పట్టించుకోలేదు. కాస్తో కూస్తో తెలంగాణ ప్రభుత్వము మరి మన కేసీఆర్ గారు రైతులకు ఏ మాట కా మాట చెప్పుకోవాల్సిందే. మరి నాకు రకరకాలుగా నాకే కాదు చాలామంది రైతులకు చాలా మేలు చేశాడు. సరే, ఇక మనం ఆ రాజకీయమైన అంశాలకు పోతే స్టోరీ పెద్దగా అయిపోతుంది కనుక మనం ఇప్పుడు మన గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి పెద్దల మాట సద్దన్న మూట. మా అమ్మ, మా నాన్న, మీ అమ్మలు, మీ నాన్నలు, మీ తాతలు, ముత్తాతలు, మా తాతలు, మా ముత్తాతలు చెప్పిన మాటలు పెడచెవిన పెడుతున్నాం మనం. కానీ చేస్తే కానీ తన వరకు వస్తే కానీ కష్టం ఏంటో తెలియదు, బాధ ఏంటో తెలియదు అనేది నాకు ఇప్పుడు 40 ఏళ్ళ సంవత్సరాల తర్వాత అవగతం అవుతుంది. అమ్మ పని చెప్తే కోపం వచ్చేది, నాన్న చెప్తే కోపం వచ్చేది, అందరిలాగా అంత చివుకు మనకపోయేది. కానీ ఏ ఊకెందుకు చేయాలనిపించేది. కానీ ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి. పెద్దల మాట సద్దన్న మూట అని ఎందుకు అంటున్నానంటే, మన పెద్దలు చాలా చక్కగా వరాలు చెక్కి మంచిగా ఒడ్డు పెట్టుకుంటే, వరం చెక్కి ఒడ్డు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వరం మీద ఎలాంటి చేదు లేకుండా పీకేసుకునేవాళ్ళు. ఏ పారేస్తే పంట పంతుంది, ట్రాక్టర్లు దున్నుతున్నాయి, మనం చేస్తున్నాంలే అని నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ ఒడ్డు తీసి ఒడ్డు పెట్టకపోతే, వరం సాగు చేయకపోతే ఎంత నష్టం వాటిల్లుతుందో నేను ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను. మరి మీరు చూస్తున్నారు కదండి, ఇది బొండజొన్న సొప్ప. ఈ బొండజొన్న సొప్ప నా తలపానానికి వచ్చింది. ఇది సావదు, మరి రైతులను సంపుక తింటుంది. అంటే మొట్టమొదట పశువుల కోసం ఈ సొప్పను తయారు చేశారు. అంటే ఇది ఎండ కొట్టినా ఏదో కొట్టినా చచ్చిపోదు. అప్పుడు చచ్చిపోయినట్టే చచ్చిపోయి తిరిగి మళ్ళీ వర్షాకాలంలో మళ్ళీ జన్మెత్తుతుంది ఈ సొప్ప. దీనికి చావు లేదనుకోండి ఇక. ఇది వరాల పూర్త మొలిచి మరి చూసినప్పుడేమో లేతగా బాగుంటుంది, జర్ర ముదిరిందంటే దూళ్ళు కూడా మేయవు. ఈ సొప్ప ఉండడం వల్ల వరాలలో ఎలుకలు కొట్టి వరి నాటినాక పొక్కలు పడి నీళ్ళన్నీ ఎంత కట్టినా వెళ్ళిపోతున్నాయండి. ఆ బాధ పెద్దలు అందుకే చెప్పారు, వరాలు నీట్గా ఉంచుకోవాలరా, వరాలు మంచిగా ఉంచుకోవాలంటే ఇంటేనా మరి ఎవడే కానీ షెడ్డంగా తనకు అనుభవం అయితే కానీ తెలియదు. ఈ సొప్ప ఇవాళ నేను మొదట్లోనే కొంచెం ఉండంగానే సరి చేసుకుంటే అయిపోయేదాన్ని, గోరుతో పోయేదాన్ని గుడ్డలాగా తెచ్చుకున్నాను. పొలం అంతా మొలిచింది. ఇప్పుడు దీన్ని తీయడానికి కలుపు మందు కొడితే కూడా సావట్లేదు, అప్పుడే చచ్చినటువంటి మళ్ళీ వస్తుంది. మరి దీనికోసం నేను ఈరోజు ఏమేమి ఉపయోగించానంటే, రామచంద్ర, ఒక గడ్డపార మొదటి మొత్తం తీసేస్తున్నా, ఒక గడ్డపార, మరి ఓ కొడవలి, మరి పార, దాంతోపాటు గొడ్డలి, ఇన్ని వస్తువుల సహకారంతో వాటిని వేల మట్టం తీసేసుకుంటూ దీనికి పరిష్కారం ఏంటంటే, చాలామందిని అడిగితే పరిష్కారం ఏం లేదురా బాబు, మొదటికి తీసేయడమే పరిష్కారం అని చెప్పారు. ఇక తప్పదు కదా, మరి ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదన్నట్టుగా నేను చేసుకున్నది నేనే ఇప్పుడు గొడ్డలతో తెచ్చుకున్నాను, గడ్డపారతో పీకేసే పోయే గడ్డిని ఇలా గడ్డపార దాకా తీసుకొచ్చుకున్నాను. మరి బొండసొప్ప తిరిగి మళ్ళీ రాకూడదంటే, బొండసొప్ప తక్షణమే పాడైపోవాలంటే, అంటే మళ్ళీ మొలవకుండా ఉండాలంటే ఏం చేయాలో మరి మీరు కింద వాక్యల పెట్టెలో మీ సలహాలను ఇవ్వండి. కింద పక్కనే గంట గుర్తు మాత్రం నొక్కడం మర్చిపోకండి. ఇవాళ ఒక మన యూట్యూబరు, మన సబ్స్క్రైబరు, నువ్వు చేసిన ఏ పని చేస్తావో ఆ పనిలోనే కొంచెం చెప్పి తీయొచ్చు కదా అని చెప్పడం వల్ల ఈరోజు నేను ఈ రెండు వీడియోలు మీకు అందిస్తున్నాను. సమయం మళ్ళీ లేదు, ఈ వీడియోలు చేసుకుంటుంటే నా పని మళ్ళీ ఇక్కడే అయిపోతుంది. జై శ్రీరామ్. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఓం నమః శివాయ. నమో నారాయణ నారాయణ.